Adilabad కాగజ్‌నగర్ అడవుల్లో మరో పులి మృతి చెందింది. టెరిటోరియల్ ఫైట్ లో గాయపడి మృతి చెందింది పెద్ద పులి. దరిగాం అటవీ ప్రాంతంలో పులి మృతదేహాన్ని గుర్తించారు. రెండు రోజుల్లో రెండు పెద్ద పులులు మృత్యువాత పడ్డాయి. ఆడపులి చనిపోయిన రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ ఘటన జరిగింది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్, అటవీ అధికారులు ఏమంటున్నారు ఈ ఘటనపై?
కాగజ్నగర్ కారిడార్లో వరుసగా రెండు పులుల మృతి కలకలం రేపుతుంది. ఇప్పటికే ఆడపులి, ఏడాదిన్నరున్న వయసున్న ఆడపులి మూడు రోజుల క్రితం మృతి చెందినట్టుగా గుర్తించారు. ఆ గోంది దరిగాం అటవీ ప్రాంతంలో ఆ పులిని గుర్తించారు. మృతదేహాన్ని గుర్తించి పోస్ట్మార్టం చేశారు. ప్రాథమికంగా టెరిటోరియల్ ఫైట్ కారణంగా ఆధిపత్య పోరులో భాగంగా రెండు పులుల మధ్య జరిగిన భీకర పోరాటంలో ఆడపులి మృతి చెందినని ఇప్పటికైతే అటవీ శాఖ గుర్తించింది. గాయాల పాలైన మరో పులిని ట్రాక్ చేశారు. ఆ ట్రాక్ చేస్తున్న సందర్భంలోనే ఈ ప్రాంతానికి ఏదైతే ఇక్కంచల్లి కూతవేటు దూరంలో దాదాపు రెండు రెండున్నర కిలోమీటర్ల దూరంలో మహారాష్ట్ర సరిహద్దుకు అత్యంత సమీప ప్రాంతంలో గాయాల పాలైన మరో పులి కూడా ఆ గాయాలతో తీవ్ర గాయాలతో మృతి చెందినట్టుగా గుర్తించారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు రావాల్సి ఉంది. ఆ మూడు రోజుల క్రితం చనిపోయిన ఆ పులి ఆడపులి, ఆ పద్దెనిమిది నెలలున్న ఆడపులి కే సిక్స్టీన్కి సంబంధించిన ఆడపులిగా గుర్తించారు. ఇది కే ఫైవ్కి సంబంధించిన పులిగానైతే కేఎస్ఐకి సంబంధించిన వారసత్వంకి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన పులిగానే గుర్తించారు. అయితే మరో పులి ఎన్నేళ్ల వయసు ఉంది, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, ఏ ఏ గాయాల పాలైన తర్వాత ఎన్ని రోజుల తర్వాత ఇది మృతి చెందింది, ట్రాక్ చేస్తున్న ఫారెస్ట్ అధికారులకు రెండు రోజుల్లో ఎందుకు దానికి సంబంధించిన వివరాలు చిక్కలేదు. ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. దాదాపు పద్దెనిమిదికి పైగా ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆ పద్దెనిమిది కెమెరాల్లో కూడా ఎక్కడ కూడా గాయాల పాలైన పులి కనిపించకపోవడంతో అనేక అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి.
ఎస్
ప్రస్తుతం అయితే రెండో పులి కూడా మృతి చెందినట్టుగానైతే అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. అధికారికంగా మాత్రం ధృవీకరించాల్సి ఉంది. ఇంకా.
ఎస్ నరేష్.